ఆర్గానిక్ మిర్చి తోట ఇది ఒకటి. ఇది 341 రకం అన్నట్టు. ఇది 341 రకం. కొన్ని చిన్నగా ఉన్నాయి చెట్లు, కొన్ని పెద్దగా ఉన్నాయి. ఇది పెట్టి ఆల్రెడీ 3 మంత్స్ దాకా అవుతుంది. ఒకసారి పచ్చికాయ కోసిర్రు పచ్చిమిర్చి. ఇంకా మళ్ళీ కాయలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఆర్గానిక్ అన్నట్టు. మధ్యలో ఉలువ కూడా కొంచెం వేసిర్రు. ఇటు సైడ్ ఉన్నవి ఇది ఒకటి అండర్ వాట్ అంటారు ఇది. ఇది అంటే లావు కాయలు కాస్తుంది ఇది. ఇంకా కాయలు పడలేవు దీనికి, చూస్తున్నారు కదా. మొత్తం ఇది ఒక వండర్ వాట్ ఒక 2 ఎకరాలలో వేశారు, 341 ఒక 2 ఎకరాలలో వేశారు, 2 ఎకరాలలో. ఈ మధ్యలో వేసిన ఉలువలు అన్నట్టు ఇవి చూస్తున్నారు కదా. ఇక్కడి వరకు అండర్ వాట్ ఇది అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా 341. ఇంకా కొన్ని పండ్లు ఉన్నాయి. అంటే ఇవి ఫస్ట్ పడిన కాయలు అన్నట్టు, అవి పండ్లు అయినాయి. తర్వాత పడిన కాయలు చిన్నగా ఉన్నాయి. అవి ఫస్ట్ పడిన కాయలతో పాటు పడిన కాయలు ఒకసారి కోసి అమ్మేశారు. ఇప్పుడు చూడండి, ఇవైతే ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి కాయలు. పిందెలు కాయలు చాలా ఊడబడింది, బాగానే ఉంది. ఇప్పుడు చైన్ అయితే ఇలా పేపర్ వేసేసారు, ఎందుకంటే గడ్డి రాకుండా ఉండడం కోసం పేపర్ వేశారు. చూస్తున్నారు కదా, ఇలా పేపర్ వేసారు. దాని కింద వాటర్ పోవడానికి అయితే ఇలా పైపులు కూడా వేసారు. అవన్నీ కాయలు పండ్లు ఫస్ట్ పడినవి, వీటితో పాటు పడిన కాయలను కోసేసి అమ్మేశారు పచ్చి. అంటే ఇది మా ఇల్లుకు దగ్గర ఉన్నది తోట, అందుకని మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక మధ్యలో వేసారు చూడండి గేట్ వాల్స్ అన్నట్టు. అవి అటు పోవడానికి ఇటు పోవడానికి అవి తిప్పుకోవడానికి అన్నట్టు. ఈ మధ్యలో నుంచి ఒక కాలువలాగా పైపులు వేసారు మధ్యలో. తోట ఇదంతా ఆర్గానిక్గానే పండిస్తున్నారు ఇక్కడ మిర్చి. ఇది ఈ చేనుకు అన్నట్టు, అది అటు సైడ్ ఇది ఇటు సైడ్ వేసేసారు. ఇది ఒక బోర్ వేసారు ఇక్కడ ఈ రెండు చేన్లకు కలిపి. ఇది గేటు వాళ్ళు, అంటే రెండింటికి కలిపి మందు నీళ్ళు పోవడానికి అది అక్కడ డ్రమ్ముల నుంచి కలిపి పోస్తారు అన్నట్టు.
ఎంత తోట మొత్తం తీస్తున్నాను నేను వీడియో. ఇక్కడ ఒక బోర్ వేసారు. ఈ మొత్తం ఈ చేన్ల మొత్తానికి ఈ బోర్ నడుస్తుంది అవిటికి. చూసారు కదా, ఇక్కడి వరకు ఉంది చేను అయితే. ఈసారి అయితే బాగానే ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అన్నట్టు ఇంకా కాలే. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.